నమస్తే ఫ్రెండ్స్, మనం ఈరోజు నల్గొండ జిల్లా పానగల్లులో విలేజ్లో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ చరిత్ర గురించి అయితే తెలుసుకుందాము. ఈ ఆలయం ప్రత్యేకత ఏంటంటే ఇది క్రీస్తు శకం 1136 నుంచి 1176 మధ్యలో ఈ ఆలయం అయితే ఒక పానగల్లుకు సంబంధించి ఒక రాజు అయితే ఇక్కడ పరిపాలన పానగల్లు రాజధానిగా చేసుకొని ఒక రాజు అయితే పరిపాలన చేయడం జరిగింది. ఆ టైంలో అంటే క్రీస్తు శకం 1136 టైంలో అయితే ఈ ఆలయం నిర్మాణం చేపట్టారు అని చెప్పేసి అయితే ఇక్కడ చారిత్రక ఆధారాలు అయితే లభించాయి. అంటే ఇక్కడ ఛాయ సోమేశ్వర ఆలయము ఎంత పురాతనమైన ఆలయమో దాని తర్వాత ఇది శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా అంతే పురాతనమైనది, అంతే ప్రత్యేకమైన ఆలయం అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇది చాలా అంటే క్రీస్తు శకం 1136లో నుంచి 1176 మధ్యలో ఒక రాజు అయితే ఈ పానగల్లు రాజధానిగా చేసుకొని అయితే పరిపాలించడం జరిగింది. ఆ టైంలోనే ఈ గుడి నిర్మాణం చేపట్టారు. ఈ విగ్రహం ఒక ప్రత్యేకత ఉంది, ఈ ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంది. చాలా అయితే ఈ ఆలయానికి చాలా అంటే చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. మనం అయితే ఈ వీడియోలో కొంతవరకు తెలుసుకుందాము. యాక్చువల్లీ మనము ఈరోజు ఒక మా మిస్సెస్ బర్త్డే ఉంటే బర్త్డే కోసం అయితే వెళ్తున్నాము. దాంట్లో భాగంగా అయితే ఈ ఆలయానికి రావడం జరిగింది. ఇంకా ఈ ఆలయానికి సంబంధించి అయితే ఇంకా మరొక వీడియో అయితే పూర్తిగా ఆలయ చరిత్ర గురించి, ఆలయం సంబంధించిన పూర్తి వివరాలతోటి మళ్ళీ ఇంకో వీడియో అయితే మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే ఈ ఆలయానికి సంబంధించిన వీడియో అయితే కొంచెమే ఉంటుంది. ఈ కొంచెంలో కూడా మ్యాక్స్ ఎంతవరకు కవర్ చేయాలో ఆలయాన్ని, ఆ ఆలయానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా అంతవరకు చేశాను. ఇంకా పూర్తి ఈ ఆలయ చరిత్ర ఏంటి, ఈ ఆలయము ప్రత్యేకత ఏంటి అనేది ఇంకా పూర్తి వివరాలతో కూడుకున్న వీడియో నేను మరొక వీడియో పెడతానని మీకు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఈ ఆలయానికి సంబంధించి ఎక్కడైనా సరే విష్ణు ఆలయాలకు సంబంధించి, వెంకటేశ్వర స్వామి ఆలయానికి సంబంధించి ఎక్కడైనా సరే ఇక్కడ గరుత్మంతుడైతే స్వామికి రథసారథిగా ఉంటాడు, గరుత్మంతుడైతే స్వామికి ఎదురుగా ఉంటాడు. కానీ ఈ ఆలయానికి సంబంధించి మాత్రం ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే హనుమంతుడైతే ఇక్కడ గరుత్మంతుని స్థానంలో ఇక్కడ హనుమంతుడైతే ఉండడం జరుగుతుంది. మనం అదే చూసుకోవచ్చు, క్లియర్గా ఇక్కడ అవుపిస్తుంది. ఎదురుగా అయితే మనకు స్వామివారి దివ్య రూప దర్శనం అయితే మనకు కనిపిస్తుంది. స్వామివారి దివ్య రూప దర్శనము అయితే మనకు కనిపిస్తుంది. ఎదురుగా చూసుకోండి, దానికి ఎగ్జాక్ట్గా స్వామివారికి అపోజిట్లో ఇక్కడ మనకు చూసుకున్నట్టే ఆంజనేయ స్వామి, ఈ ఆంజనేయ స్వామి అయితే ఇక్కడ ఉంటుంది. కాకపోతే ఇక్కడ కామన్గా ఏ వెంకటేశ్వర స్వామి ఆలయంలో గరుత్మంతుడు ఉంటాడు. ఇక్కడ ఇదే ప్రత్యేకత, ఆంజనేయ స్వామి ఉండడమే ఇక్కడ ఈ ఆలయానికి సంబంధించిన ప్రత్యేకత. ఇంకా ఈ ఆలయానికి సంబంధించి చాలా అంటే చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. పూర్తి వివరణతో కూడిన వీడియో అయితే త్వరలోనే నేను మీకు చేయడం జరుగుతుంది. ఎంతమంది ఈ ఆలయానికి సంబంధించిన ఆ పూర్తి వివరాలతో కూడిన వీడియో కావాలనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను ఇంకా ఎంత తొందరలో అయితే అంత తొందరలో ఈ ఆలయానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే మీకు అందించడం జరుగుతుంది. మనమైతే ఇక అర్చనా కార్యక్రమం చేసుకుందాం, బర్త్డే ఫంక్షన్ కాబట్టి బర్త్డే ఉందని చెప్పేసి అర్చనా కార్యక్రమం చేసుకుని దేవుని దర్శనం చేసుకుందాం అని చెప్పేసి వచ్చి దర్శనం చేసుకొని బర్త్డే ఫంక్షన్కి అయితే బర్త్డే కేక్ కటింగ్ కోసం అయితే రావడం జరిగింది. ఇంకా నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా అయితే ఆలయానికి సంబంధించి పూర్తి ఆలయంలో ఉన్న పూర్తి చరిత్రక ఆధారాలతో సహా మీకైతే ఒక వీడియో చేయడం జరుగుతుంది. ఎంతమంది ఇంట్రెస్ట్గా ఉన్నారో ఖచ్చితంగా నాకు లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఆలయం ఒక చరిత్ర అనేది మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ఇప్పుడు బర్త్డే గురించి అయితే మాట్లాడుకుందాము. ఇప్పుడు ఈరోజు మా మిస్సెస్ బర్త్డే కాబట్టి కేక్ కట్ చేద్దామని చెప్పేసి అయితే వచ్చినాం. ఇక్కడ కేక్ అయితే కట్ చేసాం. మా పిల్లలు మేమంతా ఆ గుడికి కూడా అనుకోకుండా మేము అట్లా వస్తున్నాం. చాలాసార్లు వెళ్ళాలనుకున్నాము, వెళ్దాంలే అన్న ఉన్నట్టు ఉండేది. అసలు ఈ ఆలయానికి సంబంధించి చరిత్ర ఏందని తెలుసుకుందాము, దర్శనం కూడా చేసుకుందాం అని సంబంధించి అయితే వెళ్ళడం జరిగింది. కానీ చాలా అద్భుతంగా అయితే ఉంది ఆలయము. దానికి సంబంధించి అయితే ఖచ్చితంగా అయితే తొందరలోనే ఒక వీడియో అయితే చేసి పెడతాను. ఇక బర్త్డే అయితే మా పిల్లలకు ఈ కామన్గా అందరూ బర్త్డే చేసుకుంటే ఇళ్ళల్లో చేసుకుంటారు, లేదా ఎక్కడైనా చేస్తారు. మేమైతే ఎప్పుడు ప్రతిసారి అయితే చాలా వరకు అయితే బయటనే మాకు ఈ బర్త్డే ఫంక్షన్ మా పాపలకు సంబంధించి కానీ మా ఎవరికి సంబంధించి అయినా మ్యాక్సిమం మధ్యన ఎక్కువ బయటనే మాకు కేక్ కటింగ్స్ కానీ బయటనే ఫంక్షన్ చేసుకోవడం జరుగుతుంది. ఇంట్లో ఒక టైము ఒకటి కుదరకపోవడం ఒకటి, రెండోది ఆ టైంకి బయట ఉండడం, అన్ని విధాలుగా ఇట్లనే అదే విధంగా బయటనైతే కేక్ కట్ చేయడం జరుగుతుంది. ఇంకా వీళ్ళ అల్లరి అయితే చెప్పాల్సిన అవసరం లేదు. ప్రత్యేకంగా మన వీడియోలో చూసుకున్నట్టయితే ఆ కేక్ తీసుకున్నాం. ఆ కేక్ తీసుకొని మేము ఇక్కడ బర్త్డే కేక్ కట్ చేస్తుంటే మా పిల్లలు వచ్చేసేమో అది చాకోస్ కావాలి అండ్ కేక్ కావాలి, కప్ కేక్ కావాలని చెప్పేసి వాళ్ళైతే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటా ఉన్నారు. ఇక్కడేమో మేమైతే కేక్ కట్ చేసుకుంటాం మేము ఉన్నాము. కేక్ కట్ చేసి ఒక్కొక్కళ్ళం ఇక దాన్ని షేర్ చేసుకున్నాము ఉన్న వరకు. మా చిన్న పాప చూడండి, అందరు కేక్ పెడుతుంటే ఆమె కూడా వాళ్ళ మమ్మీ కేక్ పెట్టాలని ఆమె కూడా చాలా ఆతృతంగా అయితే అక్కడ నుంచి వెళ్ళకుండా చూస్తుంది. ఇక మా పెద్ద పాప అయితే ఆమె పని ఆమె ఆ వీడియోలోని ఇక్కడ చాలా రేర్, ఆమె చాలా తక్కువ లాస్ట్లో అయితే ఆమెని తీయడం జరిగింది. ఇక ఆమె అయితే మంచిగా కిండర్ జాయ్స్ కొనుక్కొని ఆమె తినుకుంటా ఆమె పని ఆమెకు నాకు అసలు ఈ బర్త్డే ఫంక్షన్కి నేను రాలేదు, నేను ఓన్లీ కిండర్ జాయ్ చాక్లెట్స్ తినడానికి వచ్చినానంటే ఆమె పని ఇక కిండర్ జాయ్ తినడమే పనిగా పెట్టుకొని తినుకుంటూ కూర్చుంది. ఆ విషయం కూడా మేము మాట్లాడుకుంటున్నాం కేక్ కట్ చేసుకుంటా. ఇక చూసుకోండి మనకు అవుపిస్తుంది. ఇక మొత్తానికి మా పాపకి అయితే వాళ్ళ మమ్మీ కేక్ పెడితే ఆమె ఎక్స్ప్రెషన్ చూడండి ఎట్లా ఉన్నదో. ఇక ఆమె కూడా కొంచెం కేక్ పూసినాము. వాళ్ళ మమ్మీకి అంటే ఏ బర్త్డే అయినా వాళ్ళ బర్త్డే అనుకుంటారు. ఈ కేక్ కట్ చేసినాం అంటే ఇది మా బర్త్డే అన్నట్టు వాళ్ళ ఫీలింగ్ ఉంటుంది. మ్యాక్స్ ఎవరి పిల్లలకైనా అంతే ఉంటుంది, ఎవరికైనా పిల్లలకి అంతే ఉంటుంది. కేక్ కటింగ్ ఉందని అంటే ఖచ్చితంగా అది మన బర్త్డే అన్నట్టే వాళ్ళు ఫీల్ అవుతారు.
మొత్తం ఇక అక్కడైతే మాదే హవా మొత్తం అంతా. అదే ఆ సంబంధించిన ఏదైతే బేకరీ ఉందో దాంట్లోనే మొత్తం మా బర్త్డే ఫంక్షనే అది అక్కడ హైలైట్ అయిపోయింది. ఆ రోజు అయితే మొత్తం అందరూ అయితే మమ్మల్ని అంటే ఆ ఉన్న వరకు మేము వెళ్ళిన వరకు మా సిస్టరు, మా అల్లుడు, మా కోడలు, మా పిల్లలు, మేము ఇంతవరకు మేమే ఆ బేకరీ మొత్తం నిండిపోయినాము. ఆ సెలబ్రేషన్స్ ఆడ చేయడము అంతే ఇక మాదే మొత్తం ఆడ ఒక అట్రాక్షన్ అయిపోయింది. మేమే హైలైట్ అయిపోయినాం అక్కడ. ఈ వీళ్ళైతే కేక్ కటింగ్ అంటే మాత్రం చాలా ఉత్సాహం చూపిస్తారు మా పిల్లలు. ఈ గత 3 ఇయర్స్ నుంచి అయితే కేక్ కటింగ్స్ మ్యాక్స్ మా పాపకు కానీ ఎవరికైనా గత 3 ఇయర్స్ నుంచి చూసుకుంటే మ్యాక్స్ టైం కుదరకపోవడం ఒకటి, ఏదో ఒక పని నిమిత్తం మనం బయటకు వెళ్ళడం, ఏదో ప్రోగ్రామ్కి వెళ్ళడం, అందులో భాగంగా అట్లనే బయటనే కేక్ కట్ చేయడం, అదే కంటిన్యూ అవ్వకుంటూ వస్తుంది 3 ఇయర్స్ నుంచి. ఆ కేక్ అయితే బీభత్సంగా పూసింది అలా అత్తమ్మకు మా కోడలు. మంచి ఇప్పుడు బర్త్డే బేబీ లెక్క ఒప్పిస్తుంది మా మిస్సెస్. ఇంకొంచెం పూద్దాం అనుకున్నాం కానీ ఇక వీడియోలో మంచిగా పడదని కేక్ మంచిగా పూయలేదు. స్నో స్ప్రే తీసుకుందాం అనుకున్నాం కానీ ఇంకా బేకరీలో ఆ స్నో స్ప్రే కొడితే మొత్తము టైల్స్ ఉన్నాయి కాబట్టి స్లిప్ అవుతారని చెప్పేసి ఆ స్ప్రే అనేది తీసుకోలేదు. మొత్తానికైతే అసలు చాలా ఆనందంగా అయితే ఆహ్లాదకరంగా చాలా మంచిగా అయితే ఈ ప్రోగ్రామ్ అనేది, ఈ డే అనేది చాలా మంచిగా గడిచిపోయింది. అంటే మెయిన్ ప్రత్యేకించి ఆలయం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళడం, అక్కడ దర్శనం ప్రశాంతంగా కావడం, రెండోది దాని తర్వాత ఇది చేసుకోవడం చాలా అంటే చాలా ప్రత్యేకంగా అనిపించింది. ఈ ఆనందానికైతే మనం ఒక మాటలో అయితే చెప్పలేదు, అది మనం ఎక్స్ప్రెషన్ చేస్తేనే మాత్రం అది ఆనందం మనం చెప్పుకోగలుగుతాము. చాలా మంచిగా అయితే మాకు ఈ ప్రోగ్రాం అయితే జరిగింది. ఈ వీడియో అనేది అయితే పూర్తిగా చూడండి. ఇది అయిపోయాక మా తల్లిదండ్రుల ఒక ఆశీర్వాదం కూడా తీసుకున్నాము, ఆ వీడియో కూడా ఉంటుంది. దానికి సంబంధించిన ఈ వీడియో అనేది పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. వెంకటేశ్వర స్వామి ఆలయానికి సంబంధించి వీడియో ఎంతమంది కావాలనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మన వీడియోకి అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా అయితే మన వీడియో ఒక 10 మందికి వెళ్ళే విధంగా అయితే మీరు లైక్ చేసి షేర్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఈ బర్త్డే అంతా అయిపోయినాక వచ్చే తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోవాలి కాబట్టి ఆశీర్వాదం తీసుకున్న వాళ్ళ దీవెనలే మనకు నిండు నూరేళ్ళు ఏ ఆటంకం లేకుండా మంచిగా సాగాలని కోరుకుంటున్నా. Thank you.